హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మీకు రాగి పిండితోని అంటే సోడి పిండితోని వెరైటీగా ఒకటి చేసి చూపిస్తాను. అది చాలామంది తెలిసిందే, ఇది పాతకాలం వంటలు అన్నమాట. అదేంటంటే సోడిపిండి పిట్టు అంటారు. రాగిపిండి జావ ఎట్లా చేసుకుంటారో అది ఆ టైప్లో అనమాట. చూడండి, నేను బెల్లం తురుము తీసుకున్నాను. ఈ పిండిలోకి అంత బెల్లం అయితే సరిపోతుంది. కొంచెం ట్రై చేస్తున్నాను. దాంట్లో కలుపుకోవడానికి వాటర్ అనమాట. అయితే దాంట్లో కావాల్సిన పదార్థాలు ఏంటంటే వైట్ బట్ట తీసుకున్నాను, ఒక గిన్నె కింద వాటర్ పోసుకొని ఆవిరికి పెట్టుకోవాలన్నమాట. అందుకని గిన్నె తీసుకొని ఈ వైట్ బట్ట అయితే తీసుకున్నాను. దాన్ని చుట్టూ కట్టుకోవడానికి చిన్న తాడనమాట. ఇప్పుడైతే పిండి కలుపుకుందాం మనము. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ బెల్లం అందులో వేసేసుకుంటాను. తురుము పెట్టుకున్నాను, తొందరగా కలిసిపోతుంది అనమాట. సో బెల్లం అందులో కర్రీ వేసుకున్నాను కదా, కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మనం చపాతీ పిండి ఎట్లా కలుపుకుంటామో ఆ టైప్లో కలుపుకోవాలి. మరీ గట్టిగా కాదు, మరీ పలుచగా కాకుండా ఇట్లా కలుపుకుంటూ ఉండాలన్నమాట. బెల్లం మొత్తం దాంట్లో కరిగిపోయి మంచిగా మెల్ట్ అయిపోతుంది. చూడండి నేను ఎలా కలుపుతున్నానో అట్లా అలా. ఇది ఇప్పుడు అందరికీ చిన్న చిన్న పిల్లలు కూడా నడుము నొప్పులు, కాళ్ళు నొప్పులు బాగా పెయిన్స్ వస్తున్నాయి కదా. దాంట్లోని 13 నుంచి అందరు పిల్లలు మెచ్యూర్ అయిపోతున్నారు. డేట్ల ప్రాబ్లం వస్తాయి, నెలసర్ల ప్రాబ్లము. దానికి కూడా చాలా మంచిదన్నమాట. ఆ టైంలో మీరు చేసి పెడితే కాళ్ళు నొప్పులు, నడుము నొప్పి రాదు. బెల్లం వేసుకుంటాం కాబట్టి చాలా మంచిది. ఈ పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ ఎవరైనా కానీ తినొచ్చు. మనం అంబలు ఎలా చేసుకుంటామో ఆ టైప్లో అనమాట. మనకి షుగర్ కూడా చాలా మంచిది, ఇది మంచి ఫుడ్ ఇది. ఇంకా చూడండి, ఈ టైప్లో అయితే నేను కలిపి పెట్టుకుంటున్నాను కదా. చూడండి ఎంత ఈ టైప్లో రావాలి. నేనైతే 15 డేస్కి ఒకసారి చేస్తూ ఉంటాను. చూడండి, ఇలా కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు గిన్నెలోని వాటర్ తీసుకుంటాను. ఇందాక చూపించాను కదా గిన్నె, దాంట్లోని వాటర్ తీసుకుంటాను అనమాట. మనం ఇడ్లీ ఎలా ఆవిరికి పెట్టుకుంటామో అలాగే అదే టైప్లో ఆవిరికి పెట్టుకోవాలి. వాటర్ వేసుకున్నాను. దానిపైన నేను బట్ట కొంచెం తడి చేసుకోండి, ఎక్కువ తడి చేయొద్దు, కొంచెం తడి చేసుకోండి. లైట్గా తడి చేసుకొని బట్ట దాని చుట్టూ కట్టాలన్నమాట. తాడుతో కట్టేసేయాలి, అంచుల చుట్టూ తాడు పెట్టి కట్టేసేయాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా కట్టుకోవాలి.
ఈ విధంగా కట్టుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా కట్టుకోవాలి. దీనిపైన ఇప్పుడు కొంచెం కొంచెంగా వేసుకోవాలన్నమాట. నేను ఇప్పుడు పిడికిలతో వేద్దామని ట్రై చేస్తాను. ఇట్లా పిడికిలతో వేద్దాం అనుకుంటున్నా, కానీ రావట్లేదు, కొంచెం ఉడకదు కూడా. అందుకని మళ్ళీ తీసేసాను. తీసేసి కొంచెం కొంచెంగా పకోడీ వేసుకుంటాం కదా, అదే టైప్లో కొంచెం కొంచెంగా వేస్తున్నాను. అది ఆవిరికి ఉడికిపోతుంది కాబట్టి మనకి పీసులు పీసులుగా సపరేట్ అయిపోతాయి ఉడికిన తర్వాత. మనం ఇట్లా మొత్తము ఆ పిండి ముద్ద అంతా ఇట్లా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. చూడండి, కొంచెం కొంచెంగా వేసుకుంటున్నాను. మొత్తం అంతా వేసుకున్నాక ఇప్పుడు మనం బట్ట కట్టాం కదా, ఆ సైడ్లోంచి బట్ట మిగులుతుంది కదా, ఆ బట్ట మొత్తము దానిపైన మొత్తం కప్పేసుకోవాలి, మొత్తం కవర్ చేసుకోవాలి. ఇట్లా కవర్ చేసేసుకోవాలన్నమాట, ఆవిరి మొత్తం బయటకు పోకుండా. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. ఇది రాగిపిండి పిట్టి అంటారు మా ఆంధ్ర స్టైలు. సో రాగిపిండి జావ అంటారు, మేము సోడిపిండి అంటాము, సోడిపిండి పిట్టు అంటాము. రాగిపిండి సోడిపిండి చాలా విధాలుగా చేసుకుని పిలుస్తారు. రాగి సంగటి ఎట్లా చేస్తారో ఆ టైప్లోనమాట ఇది కూడా. ఇది కూడా చాలా బలము, ఆవిరి కుడుకుతుంది కాబట్టి దీంట్లోని ఏ విధమైన ఆయిల్ కానీ ఏది లేదు. ఓన్లీ మనం షుగరు, బెల్లం, ఉప్పుతో కూడా చేసుకోవచ్చు, షుగరు బెల్లం వద్దనుకున్న వాళ్ళు. సో నేను స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకున్నాను కదా. ఇప్పుడు నేను పిండి కలుపుకున్న గిన్నెనే పైన మూత పెట్టుకుంటాను, కవర్ చేసేసుకుంటాను అనమాట. ఆవిరి ఏది బయటకు పోకుండా టైట్గా కవర్ చేసుకున్నాను. ఈ గిన్నె సరిపోయింది చూడండి. స్టవ్ వెలిగించాను కదా, ఇప్పుడు హైలోని మొత్తం కింద వాటర్ అంతా బాయిల్ అయ్యేంత వరకు హైలో పెట్టుకుందాము. ఇది ఎంతో టైం పట్టదు, జస్ట్ 20-15 మినిట్స్ అయితే పడుతుంది. సో కవర్తో టైట్గా మనం ఆవిరికి పెట్టేసుకున్నాం కదా, మనకి ఆవిరి అనేది బయటకు పోదనమాట. చూడండి, 15 మినిట్స్ అయితే సరిపోతుంది, 20 మినిట్స్. ఇప్పుడు ఒక 10 మినిట్స్ ఆగి వాటర్ అంతా బాయిల్ అయ్యేంత వరకు, ఆవిరి వచ్చేంత వరకు హైలో ఉడికించుకుందాం. తర్వాత మీడియంలోకి పెట్టుకుందాము. అప్పుడు బాయిల్ అవుతుంది. మనం ఇప్పుడు మంటని మీడియంలో పెట్టుకుందాము. సో ఇట్లా మీడియంలోనే ఒక 15 మినిట్స్ అయితే సరిపోతుంది అనమాట.
సో 15 మినిట్స్ అయిపోయింది. ఒకసారి మూత తీసి చూద్దాము ఉడికిందో లేదో. చాలా మంచిదండి, ఇది ఎవరికైనా పెట్టచ్చు. మెయిన్ పెద్దవాళ్ళకి కానీ మనకి పీరియడ్స్ టైంలోని బాగా బ్యాక్ పెయిన్, బాగా నొప్పులు వస్తాయి కదా, సో దానికైతే ఇది చాలా పనిచేస్తుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా రిజల్ట్స్ ఉంటుంది. బీపీ షుగర్ అన్నీ కంట్రోల్లో ఉంటుంది అన్నమాట. మీరు డైలీ రాగంబలు ఎలా చేసుకుంటారో ఆ ప్లేస్లో రాగంబలు స్కిప్ చేసి ఒకరోజు ఇది చేసుకోండి, బాగుంటుంది. సో చూసారుగా బాగా కుక్ అయిపోయింది మొత్తము. ఇది చల్లారిన తర్వాత మనం రివర్స్ చేసుకుందాము. ఇది ఎక్కువ రోజు నిల్వ ఉండదు, ఒక్కరోజే ఉంటుంది. సో మీరు ఒక్కరోజు సరిపడగా మీరు క్వాంటిటీ తీసుకోండి. మీకు ఎక్కువ రోజులు ఉండాలంటే చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మనం ఏదైనా అన్నం ఉడికిచ్చేటప్పుడు దాన్ని ఆవిరి పెడితే మళ్ళీ వేడైపోతుంది అనమాట. చాలా సింపుల్. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూసారుగా, మీరు ట్రై చేయండి. నచ్చినట్లయితే like and share and subscribe. Thank you friends.